నమస్తే అండి, welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles, Thadithota, Rajahmundry. Shop number వచ్చేసి 94, 87 అండి. మన వీడియోలో, ఈ వీడియోలో మనకి విజయదశమి సందర్భంగా అండి చాలా సిల్క్ చీరలు, క్యాటలాగ్ చీరలు అన్ని చాలా వీడియోలు చేసామండి. పట్టు ఫ్యాన్సీలు అన్ని కూడా రెస్పాన్స్ చాలా బాగుంది, అందరూ వచ్చి తీసుకుంటున్నారు. ఇప్పుడు ఈ వీడియోలో మనం ఏం చేస్తున్నాం అంటే అండి, ఓన్లీ సిల్క్ ఐటమ్ చూపిస్తున్నాను. సిల్క్ sarees వన్ వీక్లో వచ్చిన ఐటమ్ మళ్ళీ రీస్టాక్ అయిందండి. చాలా మంది కూడా కాల్ చేసి అడిగారు, అందరికీ నేను అందించలేకపోయాను. ఈ వీడియో ద్వారా మళ్ళీ నేను వీడియో చేస్తున్నాను. ఎవరికైనా కావాలంటే పార్సల్ చేయించుకోవచ్చు, షాప్ వచ్చి తీసుకోవచ్చు. ఇది రీజనబుల్ ఐటమ్ అండి. ఈ వీడియోలో అంతా కూడా మంచి క్వాలిటీతో రీజనబుల్ రేట్లో ఇక చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, చాంపియన్ అని లేటెస్ట్గా వచ్చిందండి ఐటమ్. మనకి సిల్క్ ఐటెంలో చాలా బాగుందండి. ఇలా మనకి 6 కలర్స్ వస్తాయండి. ఇలాగా 6 కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. sarees ఇలాగ వస్తాయండి 6 అని. మన రీసేలర్లకి మంచి బాగా సేల్ అవుతాయండి. అదో డిజైన్ అండి. ఇందులో మనకి డిజైన్ చాలా వచ్చినాయండి. తర్వాత ఇదిగో ఇదో డిజైన్ వచ్చిందండి షాంపియన్లో. డిజైన్స్ అయితే మటుకు చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఫాస్ట్గా సేల్ అయిపోయే మోడల్స్. ప్రతిదీ కూడా మనకి చీర జాకెట్ ఇచ్చారండి. ఇందులో ఎలాగ వస్తుంది, ఇదిగో అలా వచ్చినాయండి. తర్వాత ఇందులో మనకి ఇలా బండిల్స్ కింద వచ్చినాయండి. ఇలా చూడండి, ఇలాగా ఇలా బండిల్స్ వస్తాయండి. ఇలాగా మనకి 6 కలర్స్ తీసుకొచ్చండి. ఇలాగా మనకి అంటే ఇందులో ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొచ్చండి. ఇందులో ఇలా మొత్తం ఇది 2 సెట్ల కింద వచ్చిందండి. మీకు సింగిల్ సెట్ కావాలి సింగిల్ సెట్ ఇస్తాను. ఇలాగ వస్తుందండి. ప్రతిదీ కూడా చీర జాకెట్ అండి. కలర్స్ ఇలాగ వస్తాయి. ప్రతిదీ కూడా చాలా హైలైట్గా ఉంటుందండి సిల్క్ ఐటమ్. మనకి రేట్ వచ్చేసి 185 అండి. ఇది చాంపియన్, చాలా మంచి ఐటమ్. ఇలా దీనికి టజల్స్ కూడా ఇచ్చారండి. మనకి ప్రతి చీర కూడా టజల్స్ కూడా వస్తుంది. చాలా సూపర్గా ఉంటాయండి. ఇందులో వచ్చే డిజైన్స్ అండి ఇవన్నీ కూడా నేను చూపించేవి. ఇదిగోండి ఇలా ఇక ఈ టైప్ ఆఫ్లో వచ్చే డిజైన్స్, ఈ క్వాలిటీలో ఈ రేంజ్లో వచ్చే డిజైన్స్ ఇలా ఉంటాయండి. ఇదిగోండి అన్నీ కూడా మనకి స్మాల్ డిజైన్స్ వస్తాయండి. సేల్స్కి బాగా సేల్ అయిపోతాయండి. ఓన్లీ సెట్ టు సెట్ తీసుకోవాలండి. సెట్ టు సెట్ తీసుకునే వాళ్ళకి ఈ రేట్ అండి. ఇది 185 పడుతుంది. చీర జాకెట్ మనకి బార్డర్ ఏ కలర్ ఉందో ఆ కలర్ మనకి బ్లౌజ్ వస్తుందండి. ప్రతిదానికి కూడా ఇట్లాగే వస్తుంది. కలర్స్ అయితే మటుకు అన్ని కూడా డస్టీ మ్యాచింగ్ వచ్చినాయి, సూపర్ కలర్స్ అండి. తర్వాత ఇందులో ఈ డిజైన్ కూడా ఇచ్చారండి. ఇలా చూడండి, ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. బార్డర్ ఇలా వచ్చింది. చాలా సూపర్ ఐటమ్ ఉందండి మన షాప్లో. సాయి శివ లక్ష్మీ వినాయకలో మంచి మంచి కలెక్షన్ ఉందండి. తర్వాత ఇదిగోండి, ఇదో డిజైన్, ఇది కూడా చాలా బాగుంది. స్మాల్ డిజైన్ అండి ఇది. కలర్స్ వచ్చి ఇలాగ వచ్చినాయండి. తరువాత ఇదో డిజైన్ అండి. ఇది కూడా చాలా నెంబర్ 1 డిజైన్ అండి. చాలా బాగుంది. కలెక్షన్ అయితే మటుకు అదిరిపోయిందండి. ఫుల్ డార్క్ కలర్స్ వచ్చినాయండి. తర్వాత ఇదో డిజైన్ అండి. కలర్ చార్ట్ ఈసారి అయితే మటుకి కొత్తగా వచ్చినాయండి. కలర్స్ అన్ని కూడా ఫాస్ట్గా సేల్ అయిపోయే మోడల్ అండి.
ఇదిగోండి, ఇదో డిజైన్ అండి. ఇది కూడా చాలా బాగుందండి కలర్స్. తర్వాత ఇదో డిజైన్ అండి. ఇదిగోండి, ఐటమ్ అయితే మటుకు ఛాంపియన్ అండి. ఛాంపియన్ పేరు తగ్గట్టుగా బాగా సేల్ అయిపోయే ఐటమ్ అండి. మంచి ఐటమ్, చాలా సూపర్గా ఉందండి. డిజైన్స్ మోడల్స్ అన్ని కూడా బాగున్నాయి. తర్వాత మరొక ఐటమ్ చూపిస్తాను చూడండి. తర్వాత మరొక ఐటమ్ అండి ఇది. ఇది ఒక కొత్త మోడల్ అండి. ఇది మనకి బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. సారీ అంతా మనకి చిన్న చెక్స్ కింద ఇచ్చారు. చాలా సూపర్ గా ఉండే మోడల్ అండి ఇది. ఇందులో కలర్స్ వచ్చి మనకి 6 కలర్స్ వస్తాయండి. 6 కూడా సూపర్ గా ఉంటాయండి. మోడల్ అయితే కొత్తగా వచ్చిన మోడల్ అండి ఇది. చాలా సూపర్ గా ఉండే మోడల్. ఇందులో వచ్చే కలర్స్ ఇలా వస్తాయండి. కలర్స్ 6 కలర్స్ ఇచ్చారు. ఈ టైప్ లో వస్తాయండి. కొత్తగా వచ్చిన మోడల్ అండి ఇది. చాలా సూపర్ మోడల్. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇది స్మూత్ గా ఉందండి. సారీ అంతా చెక్ కింద వచ్చిందండి. ఇలాగా మెత్తగా ఉంది, దూదిలా ఉంటుందండి. ఇలాగా ఇదిగోండి, ఈ టైప్ లో వస్తుంది సారీ అంతా. ఇదంతా మనకి బార్డర్ ఇచ్చారు, జరీ బార్డర్ ఇచ్చారు. చీర అంతా మనకి పోటెన్స్ అంతా ఇలాగ ఇచ్చారు, కలంకారీలు ఇచ్చారండి పోటెన్స్. ఇదిగోండి, ఇలాగ వస్తుంది కలంకారీలో. బ్లౌజ్ వచ్చి మనకి ఈ టైప్ లో ఇచ్చారండి బ్లౌజ్. చాలా సూపర్ గా ఉంటుందండి సారీ అయితే మనకి. మోడల్ కూడా కొత్త మోడల్ అండి. రేట్ వచ్చేసి మనకి 450 పడుతుందండి ఇది. ఇలా సెట్ టు సెట్ తీసుకుంటే 6 శారీ తీసుకోవాలండి. మన Sai Siva Lakshmi Vinayakaలో కొత్త కొత్త మోడల్స్ అండి ఇవన్నీ కూడా. చాలా సూపర్ మోడల్ అండి ఇది. లేట్ చేసుకోకండి. ఇలాంటి మంచి మంచి మోడల్ కోసం మన షాప్కి వచ్చి మంచి మంచి రకాలు తీసుకుని వెళ్ళి సేల్ చేసుకోండి. తర్వాత మరొక ఐటమ్ ఉందండి, అది కూడా చూపిస్తాను. తర్వాత ఇది ఒక లేటెస్ట్ ఐటమ్ అనేది. బ్లౌజ్ వర్క్ మనకి బార్డర్ జరీ బార్డర్తో మనకి బ్లౌజ్ వర్క్ ఇచ్చారండి. ఇది కూడా చాలా సూపర్ ఐటమ్, చాలా బాగుందండి. ఇది చాలా క్లాస్గా ఉండే మోడల్, చాలా ఫాస్ట్గా సేల్ అయ్యే మోడల్ కూడా అనేది. కొత్త మోడల్స్ ఇవన్నీ కూడా మీకు ఇందులో ఒక సింగిల్ సారీ నేను ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చాలా సూపర్గా ఉంది సారీ అయితే మటుకి. ఇది బ్లౌజ్ వస్తుందండి. ఇది మొత్తం బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. ఫుల్ వర్క్ వచ్చింది. బ్లౌజ్ కూడా చాలా సూపర్గా వచ్చింది. హ్యాండ్స్ అంతా మొత్తం వర్క్ వస్తుందండి ఇది బ్లౌజ్ వర్క్. తర్వాత సారీ అంతా ఈ టైప్ ఆఫ్ లో వస్తుందండి. ఇది ఫ్లోరల్ డిజైన్ అయితే మనకి చాలా క్లాస్గా ఉంటుందండి. డిజైన్ అంతా బార్డర్ అలాగ వచ్చింది. చీర అంతా మధ్య మధ్యలో ఇలా మళ్ళీ బుటా ఇది లైన్స్ వచ్చాయండి. చిన్న చిన్న స్మాల్ లైన్స్ వచ్చాయి. చాలా సూపర్ ఐటమ్ అండి ఇది. ప్రెజర్స్ కూడా వచ్చాయండి వీటికి ఇలాగా. చాలా బాగుందండి. రేట్ వచ్చి చాలా రీజనబుల్ రేట్ అండి. చాలా వీలుగా పడుతుందండి. మన షాప్కి వస్తే అండి మంచి మంచి రేట్లకి మనం ఎప్పుడు కూడా సేల్ చేసిస్తూ ఉంటామండి మన కస్టమర్ల కోసం. మంచి రకాలు ఎప్పటికప్పుడు మన షాప్లో వస్తూ ఉంటాయండి. తర్వాత మంచి మంచి రకాల కోసం మన వీడియోలు చూస్తూ ఉండండి.
తర్వాత ఐటమ్ చూద్దాం. తర్వాత మరి ఒక ఐటమ్ అండి. ఇది అద్భుతమైన మోడల్ ఇలాగ వస్తుందండి. ఇది మనకి గోల్డెన్ ప్రింట్ వస్తుంది, బాగుంటుందండి. ఇదిగోండి, ఇందులో కలర్స్ వచ్చి మనకి 6 కలర్స్ ఇచ్చారు. ఈ గోల్డెన్ జరీ వర్క్ మొత్తం ఇలా వస్తుందండి. ఇందులో డిజైన్స్ అయితే మటుకి 5-6 డిజైన్స్ వచ్చినాయి. ఇలా 8 కలర్స్ వచ్చాయండి. 8 కలర్స్ కూడా చాలా బాగున్నాయండి, చాలా నీట్గా ఉన్నాయి. మంచి ఐటమ్ అండి, మంచి క్వాలిటీలో వచ్చిన ఐటమ్ అండి ఇది. sarees అయితే మటుకి చాలా సూపర్గా ఉన్నాయండి. డిజైన్స్ అవి కూడా సేల్స్ అయితే మటుకి చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతాయండి. చూసుకోండి, ఇలాగా చీర జాకెట్ వస్తుందండి. ప్రతి దానికి కూడా మనకి ప్రజల్స్ ఇచ్చారు. డిజైన్స్ అయితే మటుకు చాలా బాగున్నాయండి. కలర్స్ చూడండి ఎలా ఉన్నాయో. కలర్స్ అన్ని కూడా ఫుల్ డార్క్ కలర్స్ ఇచ్చారు. ఇందులో డిజైన్స్ కూడా మంచి మంచి డిజైన్స్, మంచి మంచి కలర్స్ వచ్చినాయండి. సేల్ చేసుకున్న వాళ్ళకి ఫాస్ట్గా సేల్ అయిపోయే ఐటమ్ అండి ఇది. ఇదిగో చూసారు కదండి, కలర్స్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. మంచి డిజైన్ అండి. తర్వాత ఇందులో గోల్డ్ వచ్చింది కదండి, ఇందులో మనకి సిల్వర్ కూడా ఇచ్చారండి. సిల్వర్ డిజైన్ కూడా నేను చూపిస్తాను, అది కూడా చూడండి. ఇదిగో సిల్వర్ అనేది, ఇదంతా సిల్వర్ డిజైన్ అండి. ఎలా వస్తుంది చూడండి. ఇదిగో ఇందులో కలర్స్ కూడా మనకి చాలా బాగున్నాయండి. మనకి రేట్ వచ్చేసి చాలా రీజనబుల్ రేట్కి ఇస్తున్నామండి. ఇది చాలా రీజనబుల్ రేట్ అండి. ఇలాగే 8 పీస్ వస్తాయండి. ఇందులో 8 అన్నా తీసుకోవచ్చు, లేకపోతే 4 అన్నా తీసుకోవచ్చండి. మీకు రేటు కూడా చాలా వీల్ రేట్ పడుతుందండి మన షాప్లో. Sai Siva Lakshmi Vinayakaలో సిల్వర్లో ఇలాగ డిజైన్స్ ఉన్నాయండి. ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ సిల్వర్లో, గోల్డ్లోని సిల్వర్లోని కూడా చాలా మంచి మంచి డిజైన్స్ వచ్చాయండి. వీటిలోని ఇలాగ బండిల్స్ బండిల్స్ వచ్చాయండి. ఇలా బండిల్స్ వచ్చాయండి. ఇలాగా ఇదిగోండి, గోల్డ్లో సిల్వర్లో మీకు ఏ కావాల్తాయి ఇలా తీసుకొచ్చండి. చీర జాకెట్ వచ్చేసి మనకి 225 పడుతుందండి. చాలా రీజనబుల్ రేట్ అండి. వీడియో చూసిన వెంటనే వస్తే అండి ఇటువంటి స్టాక్ ఉంటుంది. రేట్ చాలా రీజనబుల్ రేట్గా పడుతుంది. మంచి ఐటమ్ అండి. తర్వాత మరి ఒక ఐటమ్ చూపిస్తాను చూడండి. తర్వాత మరి ఒక ఐటమ్ అండి ఇది. ఇది మరి మొన్న వచ్చిందండి రసమలై అని మన వీడియోలో పెట్టాను. అందులో మనకి అన్ని డిజైన్లు తెప్పించాను. ఇప్పుడు ఈ వీడియోలో 2-3 డిజైన్స్ స్పెషల్ డిజైన్ తెప్పించానండి. చాలా బాగున్నాయి కలర్స్ డిజైన్స్ కూడా.